సీఎం revanthreddy మాట్లాడుతున్న మాటలు కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రతిపక్షంలో తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడ్డగోలు హామీలిచ్చి ఇప్పుడింత మోసమా అని ప్రశ్నిస్తున్నారు. సీఎం హోదాలో revanthreddy ప్రసంగంపై ఎక్స్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా వేదికలు, వాట్సాప్ గ్రూపుల్లో ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం వ్యవహారం చూస్తుంటే ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నట్టుగా ఉన్నదని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. అధికారంలోకి రాకముందు అలవిగాని హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చేటప్పుడు ఆర్థిక పరిస్థితి తెలియదా? తెలియక హామీలు ఇచ్చారా? లేక అధికారంలోకి వచ్చాక మోసం చేయవచ్చులన్న ధీమాతో ఇలా చేశారని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. బస్సు ఫ్రీ, కరెంటు ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ అంటే ఉచితాలు ఎవరు ఇవ్వమన్నారు? మీరు తప్పిదాలకు మమ్మల్ని శిక్షిస్తారా? అధికారం చేజిక్కించుకునేందుకు ఆశలు రేకెత్తించి ఉద్యోగుల ఓట్లు వేయించుకొని ఇంత మోసం చేస్తారని మండిపడుతున్నారు. డిఏలు ఇవ్వలేమని అంటున్నారు. డిఏ అంటే నిజ జీవితంలో పెరుగుదల కాదు సార్, పడిపోయిన రూపాయి విలువకు సమానంగా ఇచ్చే పరిహారం. 4 డిఏలు అంటే 2 నెలల్లో పడిపోయిన రూపాయి విలువ పరిహారాన్ని మేము అందుకోలేదు. ఈ పరిహారాన్ని పొందడం మా హక్కు అంటూ ఉద్యోగులు సోషల్ మీడియాలో సర్కారుపై దుమ్మెత్తిపోస్తున్నారు. ఉచితాలు ఇస్తారు కానీ జీతాలు ఇవ్వరా? పెండింగ్ బిల్లులు చెల్లించలేరా? డిఏలు ఇవ్వలేరా? పీఆర్సీ ప్రకటించలేరా? హెల్త్ కార్డులు ఇవ్వలేరా? ఇవన్నీ చేతకానితనం అనుకోవాలా? చేతకాకపోతే మా వల్ల కాదని దిగిపోండంటూ సర్కారుకు సూచిస్తున్నారు ఉద్యోగులు.